Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న నూకా చిన్న సుబ్బారావు అండ్ సన్స్ వారి షాప్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోనే మనకైతే స్టీల్ సామాన్ల షాప్స్ ఉంటాయి కదండి, అదే స్ట్రీట్లో కొంచెం ముందుకు రాగానే లెఫ్ట్ హ్యాండ్ వైపు చిన్న సందు అయితే ఉంటుందండి. ఇదే సందులో కొంచెం ముందుకు వెళ్ళంగానే వీళ్ళది వచ్చేసి హోల్సేల్ షాప్ అండి. రీటైల్గా కూడా ఇస్తారు. ఈ వీడియోలో అన్నీ కూడా ఆఫర్లో ఉన్న శారీస్, డ్రెస్సెస్, బెడ్షీట్స్ అవన్నీ చూపిపోతున్నాము. వీళ్ళ దగ్గర వచ్చేసి పట్టు శారీస్ అయితే చాలా చాలా మంచి వైడ్ రేంజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఎవ్వరు కూడా ఈ వీడియోని మాత్రం మిస్ అవ్వకండి అండి. నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే.
నమస్కారం అండి. Nooka Chinna Subbarao son, Vijayawada one town Sivalayam వీధి, స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి. అక్కడైనా మా షాపు. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో వచ్చేసరికి సాటర్డే సండే స్పెషల్ ఆఫర్స్ అండి. స్టాక్ ఉంటేనే మండే కాల్ చేసి రండి, లేదా ఉంటే ఇస్తాము.
ఓకే.
ఇప్పుడు ఈ ప్రస్తుతానికి అయితే సాటర్డే సండే వరకే పెడతాం ఆఫర్ అనేది. మంచి మంచి రకాలన్నీ వచ్చేసాయి. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది వీడియోలో.
ఓకే అండి. ఈరోజు ఫస్ట్ కలెక్షన్ ఏం చూపిపోతున్నారు?
ఇవాళ మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మలై కాటన్ శారీస్ అండి.
Okay.
Malai cotton, pure cotton, mulmul cotton అన్ని రకాలు వచ్చేస్తాయండి.
ఓకే అండి.
ఇవన్నీ వచ్చేసరికి five hundred to six hundred rupees sarees cottons, అది మిస్ప్రింట్ అండి.
Cotton special. ఓకే.
ఇదిగోండి ఇలా జెరీ బోర్డర్, ఇవన్నీ కూడా హై కాస్ట్లీ శారీస్ అన్ని వచ్చేస్తాయి.
Okay.
Starting four hundred to six hundred వరకు ఉంటాయి, అన్ని వచ్చేస్తాయి. స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి, సేల్స్ వాళ్ళ కోసమే స్పెషల్, ఓన్లీ సేల్స్ వాళ్ళ కోసమే పెడుతున్నామండి.
ఓకే.
ఈ వీడియో కూడా సేల్స్ వాళ్ళ స్పెషల్ ఐటమ్స్ సేల్స్ వాళ్ళ కోసమే పెడుతున్నాం.
Kalamkari digital print.
వాటిలో భాగంగా ఏమన్నా రిటైల్ వాళ్ళు వస్తే వాళ్ళ వర్క్ ఇస్తాం, కానీ నార్మల్ గా రిటైల్ కాదు ఈ వీడియో వచ్చేసరికి.
ఓకే అండి.
ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అసలు చూసుకోవచ్చు ఎంత బాగుంటాయో.
వా
కంపల్సరీ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఉంటాయండి ఇవన్నీ కూడా. అలాంటి డిజైనర్ డిజైన్స్ వస్తాయి మలై కాటన్ కూడా.
ఓకే అండి. Digital print
general అసలు ఈ కాస్ట్ అస్సలు అవి.
super.
ఇవన్నీ కలర్స్ డిజైన్
Okay. Kalamkari pattern, Pichwai patterns.
అన్ని అసలు కాటన్ లానే ఉండవు చూసారా డిజైన్స్ అన్ని కూడా అసలు కాటన్ లాగా ఏమనిపించదు.
Yeah. Okay. Wow. Almost అన్ని మంచి కలర్స్, అన్ని మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఇంకా కలర్స్ ప్యాటర్న్స్ చాలా ఉంటాయి.
Batik print, butterfly pattern.
షాప్ వస్తే ఇంకా డిజైన్స్ చూపిస్తాం. మేము వీడియోలో ఏంటంటే ఎప్పుడు లిమిట్ గా చూపించడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే ఒక మోడల్ లో ఫైవ్ టెన్ అలా ఎందుకు చూపిస్తామంటే స్టాక్ ఉంటేనే వీడియోలో పెడతాం ఒక హండ్రెడ్ ఫిఫ్టీ శారీస్. కానీ వీడియోలో ఎందుకు లిమిట్ గా చూపిస్తాం అంటే ఇప్పుడు వచ్చే వాళ్ళకి మా దగ్గర సేల్స్ కాబట్టి ఫాస్ట్ గా స్టాక్ అయిపోతుంది, ఇంకా ఇంకా ఎక్కువ చూపిమని అడుగుతారు షాప్ వచ్చేవారు.
Yeah.
అదే లిమిట్ గా చూపిస్తే షాప్ వస్తే సాటిస్ఫై చేస్తాం మనం కస్టమర్స్ అందరినీ కూడా.
Okay.
Wow!
ఏది కూడా మీకు ఫోర్ హండ్రెడ్ తక్కువ ఉండదు ఇందులో.
Okay. Border saree.
అలాంటి శారీస్ ఇప్పుడు Saturday Sunday special offer price అండి. Only just two forty nine rupees మాత్రమేనండి.
Okay.
Thousand కి ఫోర్. షాప్కి వచ్చిన ఆన్లైన్ అయినా మినిమం ఫోర్ శారీస్ అయితే కొరియర్ చేస్తాం.
ఓకే.
షాప్కి వచ్చిన మినిమం ఫోర్ శారీస్ అండి.
హ్మ్.
ఇవి స్మాల్ మిస్ప్రింట్ శారీస్ అండి.
ఓకే అండి.
షాప్కి వస్తే ఓపెన్ అయితే ఉండదు, ముందు చెప్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు సేల్స్ వాళ్ళ టైం కాబట్టి మళ్ళీ మీకు ఓపెన్ అయితే ఉండదు.
హ్మ్.
మిస్ప్రింట్ కంపల్సరీ, బ్లౌజెస్ రావు.
ఓకే అండి. వేటికి బ్లౌజెస్ ఉండవు.
ఇది వేటిలో బ్లౌజెస్ రావు.
ఓకే అండి.
స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాం, అస్సలు మిస్ చేసుకో.
ఓకే సార్. అండి నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిబోతున్నారు.
ఇప్పుడు వచ్చేసరికి సేల్స్ వాళ్ళ స్పెషల్ ఐటమ్ అండి.
ఓకే.
కస్టమర్స్ కి మంచి కలెక్షన్ తెచ్చానండి. ఇవి వచ్చేసరికి లక్ష్మీపతి బ్రాండెడ్ టాప్స్ అండి.
Okay sir.
మీకు లక్ష్మీపతి బ్రాండెడ్ టాప్స్, వీటికి ఎంఆర్పి వస్తాయండి.
హ్మ్.
బ్రాండెడ్ టాప్స్ కి ఎంఆర్పిస్ వస్తాయి.
ఓకే.
ఇదైతే మీకు ఫైవ్ ఎయిటీ నైన్ ఎంఆర్పి ఉంది.
ఓకే.
అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ఎంఆర్పిలో మిక్స్ లాట్ అండి. ఇది ఇది ఇంకొక టాప్ మోడల్, ఇది కూడా ఫైవ్ ఎయిటీ నైన్.
ఓకే సార్.
ఏదైనా స్టార్టింగ్ ఫైవ్ ఎయిటీ నైన్ నుంచి ఒక six hundred, seven hundred, eight hundred వరకు వస్తాయి ఇందులో.
అన్ని కాటన్సే ఉంటాయండి?
కాటన్ అని కాదు, ఇది కాటన్ వచ్చింది, ఇదేమో రేయాన్ వచ్చింది.
ఓకే. హ్మ్. ఓకే. అన్ని మిక్స్డ్ ఫ్యాబ్రిక్.
మా ఇంకా చాలా ఇంకా హై కాస్ట్లీ ఫ్యాబ్రిక్ కూడా వస్తాయి.
ఓకే.
అదిగోండి, అలాంటివన్నీ కూడా డిజైనర్ టాప్స్ ఇవన్నీ కూడా.
వావ్! దీనికొచ్చేసి స్లీవ్స్ చాలా స్పెషల్‌గా ఉన్నాయి.
ఇది ప్యూర్ రేయాన్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
సూపర్బ్ అండి.
అన్ని కూడా ఎంఆర్పి చాలా చాలా రేట్ ఉంటుంది.
ఓకే.
ఇది ప్యూర్ జార్జెట్ టాప్ కూడా వచ్చింది.
ఓకే అండి. ఇది వచ్చేసి హెవీ రాయన్‌లో మంచి బ్రౌన్ కలర్, చాక్లేట్ బ్రౌన్.
ఇదిగోండి, దీంట్లో మళ్ళీ సెల్ఫ్, ఇదిగోండి, దీంట్లో సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది మళ్ళీ కూడా.
ఓకే.
ఇది డబల్ షేడ్. ఇవన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఓకే అండి.
ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. షాప్ వస్తే ఓపెన్ అలా ఏం ఉండదు, క్యాటలాగ్ పిక్ అలా చూసి తీసుకోవడమే.
వావ్!
ఎందుకంటే మనం ఇచ్చే రేట్ అలాంటిది, స్టాక్ ఎంత సేపుల్లో అయిపోతుందో మాకు కూడా తెలియదు.
దీంట్లో మనకి ఏమేమి సైజెస్ ఉంటాయి సార్?
దీంట్లో M L X L double X L అండి.
ఓకే.
ప్రైజెస్ చెప్తాను. ఇదైతే దీనికి థౌసండ్ ఉంది ఎంఆర్పి. ఇదిగోండి చూసుకోవచ్చు.
ఓకే.
Branded Lakshmipathi branded thousand rupees M R P.
Yeah!
దీనికి మాస్క్ కూడా ఇచ్చాడు ఏంటో మరి.
Wow!
ఇవన్నీ బ్రాండెడ్ టాప్స్.
హ్మ్.
ఇంకా కలర్స్ డిజైన్స్ ఉంటాయి మీకు. ఇలా వేస్తాను చూసుకోవచ్చు. సేమ్ క్యాటలాగ్ పిక్ కూడా సేమ్ మీకు.
Okay sir. Super. ఇందులో టూ పీస్ చూపిస్తున్నారు. కానీ ఇవి వచ్చేసి only tops.
Only top అండి.
Yeah!
దీంట్లో టూ పీస్ చూపించినా మీకు ఓన్లీ టాపే వస్తుంది.
Okay.
M L X L double X L అండి. ప్రైస్ చెప్తే షాక్ అయిపోతారు అసలు. ఇవన్నీ కూడా ఈ ప్రైస్ కి అస్సలు రావు.
Okay.
Only sales వాళ్ళ కోసం అది కూడా పెడుతున్నాం ఈ వీక్ స్టాక్ ఉన్నంత వరకే.
Wow! Collar neck. Okay.
Stock ఉన్నంత వరకే ఇవ్వగలమండి. అసలు compulsory video వదిలిన వెంటనే వచ్చేయండి.
Superb ఉన్నాయండి. యాహ్!
సాటర్డే వదులుతాము. సాటర్డే సండే స్పెషల్ ఆఫర్ ఇవి.
వావ్!
ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Only just one ninety nine rupees మాత్రమే.
ఏంటండి?
ఓన్లీ వన్ నైన్టీ నైన్ మాత్రమే.
వన్ నైంటీ నైన్ రూపీస్ only.
అవునండి, నిజంగానే మీరు విన్నది కరెక్టే. Only one ninety nine Saturday Sunday special offer.
Wow! ఫాస్ట్‌గా గ్రాబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి కలెక్షన్స్ అయితే.
అసలు డిజైనర్ టాప్స్ అండి. అసలు మీకు లక్ష్మీపతి బ్రాండెడ్ లో బ్లౌజ్ పీస్ కూడా రాదు రేటు.
యాహ్! యెస్.
అలాంటిది ఇంత మంచి టాప్స్ అన్ని కూడా seven hundred eight hundred M R P ఉన్నాయే ఇస్తున్నాను నేను మొత్తం కూడా Top.
అండి. ఓకే. Wow!
M L X L double X L అండి. డబల్ ఎక్స్ఎల్ అయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రం.
ఓకే అండి. డబుల్ ఎక్స్ఎల్ అయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది.
మళ్ళీ షాప్కి వచ్చి కూడా ఆన్లైన్ లో టిక్ చేసింది ఇదిగోండి, ఫర్ సపోజ్ ఇది ఉంది, టిక్ చేసుకొని వచ్చి లేదా ఇది టిక్ చేసుకొని వచ్చి ఇవే కావాలంటే ఉండవండి.
యాహ్! ఓకే.
ఇంకా డిజైన్స్ కలర్స్ మారిపోతాయి. మీరు కానీ అలాగా టిక్ చేసుకొని వచ్చి ఇదే కావాలని మళ్ళీ మీరు వద్దనుకున్నారనుకోండి, ఈ కలెక్షన్ మళ్ళీ రాదు, మీరు ఆఫర్ మిస్ అయిపోయినట్టే.
ఓకే అండి. యెస్.
ఎందుకంటే టూ హండ్రెడ్కి వచ్చే టాప్స్ కాదు ఇవన్నీ.
ఆన్‌లైన్‌లో అయితే ఎన్ని తీసుకోవాలి సార్ మినిమమ్?
ఆన్లైన్ లో ఒక టూ త్రీ అయినా పంపించేస్తామండి, ఇంకా దీనికైతే ఇబ్బంది ఏం లేదు.
ఓకే అండి.
M L X L double X L
okay అండి.
ఇవన్నీ కూడా మాకు క్వాంటిటీ అన్ని ఈక్వల్ గా వస్తాయండి.
ఓకే.
సేల్స్ వాళ్ళు ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ కావాలని అడుగుతున్నారు. అన్ని సైజెస్ ఈక్వల్ గానే ఇస్తామండి. సేల్స్ అయినా రిటైల్ అయినా మీకు చెప్తున్నాను. ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ వరకు యాభై పీసులు రెండు వందల పీసులు ఇచ్చేయండి అంటున్నారు.
ఓకే అండి. హ్మ్.
అన్ని సమానంగా వస్తాయి క్వాంటిటీ. మీరు యాభై టాప్లు వేసుకున్నా పది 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 అలా వేసుకోండి.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఆ అందుకని చెప్తున్నాను, ఎందుకంటే ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ ఇచ్చేస్తే మిగతా వాళ్ళకి రావట్లేదు స్టాక్, అందుకని చెప్పి చెప్తున్నాను.
ఖచ్చితంగా M L, X L, double X L four sizes కూడా తీసుకోవాలి. ఓకే అండి. హ్మ్. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి డోలా శారీస్ అండి. ఇవాళ అన్ని కూడా సేల్స్ వాళ్ళ కోసం అన్ని స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి.
ఓకే.
వీడియో లాస్ట్ వరకు చూడాలి, ఎందుకంటే మధ్యలో కూడా కొన్ని కొన్ని ఏంటంటే స్కిప్ చేసేస్తారని కొన్ని కొన్ని రకాలు దాస్తాం, ఫస్ట్ లో పెట్టకుండా లాస్ట్ లో పెట్టకుండా అలా పెడతాం.
వావ్!
కాబట్టి మొత్తం వీడియో చూసిన వాళ్ళకి మీకు బెనిఫిట్ వస్తుంది.
అవును.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజ్,
ఓకే. ఓకే అండి.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. డోలా శారీస్ మీకు ఫ్లోరల్ ప్రింట్ సేల్స్ చేసుకున్న వాళ్ళ కోసం ఇలా స్టార్ట్అప్ ఐటమ్స్ ఇలాంటివి తీసుకెళ్తే వెంటనే అయిపోతాయి.
యా!
ఇప్పుడు సిల్క్ శారీస్ కన్నా ఎక్కువ మాకు డోలాస్ అయ్యే ఎక్కువ బాగా ఫాస్ట్ మూవింగ్ ఉంటున్నాయి కాబట్టి మీకు ఎక్కువ డోలా కలెక్షన్ చూపిస్తాను.
ఓకే.
ఈ only offer price two ninety nine rupees మాత్రమే.
Two ninety nine rupees only.
ఈ Christmas కి సేల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ మన షాప్ విజిట్ అవుతే వీడియోలో చూపించేది జస్ట్ టెన్ పర్సెంట్ కలెక్షన్ అండి.
Yes.
షాప్కి వస్తే కనుక ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. ప్రతిదీ వీడియోలో షేర్ చేయడం కాబట్టి జస్ట్ శాంపుల్ గా మా దగ్గర ఎలా ఉంటాయి, ఏ కలెక్షన్స్ ఉంటాయి, ఏ రేంజ్ వరకు ఉంటాయి అని చెప్పి షేర్ చేస్తాం.
హ్మ్. ఓకే అండి. Daily wear to party wear ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్‌గా ఉంటాయి.
అన్నీ ఉంటాయండి. మీరు సేల్స్ కి మీరు షాప్ పెడదాం అనుకున్నారు, లేదా పెట్టుబడికి, లేదా మ్యారేజ్ కి, దేనికైనా ఆల్ పర్ఫెక్ట్.
హ్మ్. ఓకే అండి. Complete ladies wear.
అవును, జెంట్స్ ఉంటాయి కానీ ఓన్లీ మీకు ఫ్యాన్ సెట్టింగ్ పెట్టుబడికి వాటికే ఉంటాయి.
Oh okay. Oh okay అండి.
మెటీరియల్ ఉంటాయి, రెడీమేడ్ ఉండవు అసలు.
ఓకే. ఫ్యాబ్రిక్స్ ఉంటాయి.
ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, లేదా మీకు పంచలని, టవల్ అని, ఇంకా చాలా రకాల బెడ్షీట్లు అని అన్నీ ఉంటాయి మిగతా.
ఓకే అండి. హ్మ్. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి డోలా సిల్క్ శారీస్ మీకు ఇందాక చూపించిన దాని మీద కొంచెం ఇంకొంచెం designs, border heavy quality
okay అండి. ఇంకొంచెం ప్రీమియం రేంజ్‌లో.
కొంచెం అండి.
ఓకే.
ఇంకా డోలా అంటే మీకు థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ దాకా కూడా ఉంటాయండి.
ఓకే.
జస్ట్ క్వాలిటీ వైజ్ మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజ్, జిగ్జాగ్ లైన్స్ వీవింగ్ కూడా ఉంది ఆల్ ఓవర్ శారీలో.
ఓకే అండి. ఆ! ఆ! వావ్! సూపర్బ్ అండి.
ఆల్ ఓవర్ శారీ ప్రింట్ ఇలాగ ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి ఇందులోనే ఇలాగా కలర్స్ డిజైన్స్.
హ్మ్.
మ్యాంగో డిజైన్ అన్నిట్లో కూడా కలర్స్.
హ్మ్. ఓకే.
ఇలా కావాలంటే ఇలా, ఇంకా మీకు బాక్స్ ఐటమ్స్ అన్ని అన్ని రకాలు ఉంటాయి. సేల్ చేసుకునే వాళ్ళ కోసం మంచి మంచి రకాలు క్రిస్మస్ కి అన్నిటికీ వచ్చేస్తాయి. ఈ టూ డేస్ లో వస్తే మీకు మంచి మంచి రకాలు ఉన్నాయండి సేల్స్ వాళ్ళ కోసం. లక్ష్మీపతి టాప్స్ కానీ, లేదా స్టార్టింగ్ లో పెట్టిన కాటన్ కానీ ఈ టూ డేస్ లో వస్తేనే స్టాక్ కూడా ఉంటుందండి.
ఎస్.
స్టాక్ కంపల్సరీ వచ్చింది. ఈ వచ్చేసరికి only just three hundred and forty nine rupees మాత్రమేనండి. Pure dola silk sarees with Kanchi border saree.
Okay అండి. Three forty nine rupees only.
అవును,
Okay అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఇప్పుడు సేల్ చేసుకున్న వాళ్ళ కోసం డిజైనర్ ఐటమ్స్ అండి.
ఓకే.
ఈసారి అన్ని ఐటమ్స్ వచ్చేసాయండి. డిజైనర్ వచ్చాయి, ఫ్యాన్సీ వచ్చాయి, సిల్క్ వచ్చాయి, అన్ని రకాలు. మీకు పట్టు టైప్ కూడా వచ్చేసాయి.
ఓహ్! ఓకే అండి. స్పేస్‌లో.
ఇవి వచ్చేసరికి మీకు డిజైనర్ శారీస్ మిక్స్ కాన్సెప్ట్ అండి.
హ్మ్.
ఇదిగోండి ఇలా మొత్తం ఇలా వస్తాయి.
ఓకే. జార్జెట్స్ కూడా ఉన్నాయి.
ఇందులో ఇలా ప్లెయిన్ కి మీకు మగ్గం వర్క్ బ్లౌజ్, లేదా ఇలాగా ఇలాగా మళ్ళీ ఇదిగో ఈ మోడల్ కూడా వస్తాయి.
ఓకే. Designer blouses. Okay.
Georgette work, ఇదిగోండి ఇలా organ organza with Kanchi border.
Cut work patterns. Yes.
ఈ జార్జెట్, ఆ జార్జెట్ ఇదేంటంటే హెవీ క్వాలిటీ అండి. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ కూడా మీకు థ్రెడ్ వర్కింగ్ బ్లౌజ్ ఇదిగోండి ఇలాగ ఇస్తారు. ఇవన్నీ కూడా మిక్స్ కాన్సెప్ట్ లో వచ్చేస్తాయి. ఇప్పుడు only just four ninety nine rupees మాత్రమే.
Four ninety nine rupees only.
అవును, only just four ninety nine. ఇలాగ ఇక్కడ ఉంది చూడండి సింగిల్ కలర్ కాన్సెప్ట్.
హ్మ్.
ఇవైతే దాదాపు సెవెన్ ఫిఫ్టీ దాకా అమ్ముతున్నారు. ఇంకా ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్ కి ఇచ్చేస్తున్నాం మీకు.
హ్మ్. ఓకే అండి. ఆఫర్ వచ్చేసి ఓన్లీ టూ డేస్.
అవునండి, మాక్సిమం సండే వరకు స్టాక్ ఉంటే మండే అయినా ఇస్తాం, కానీ స్టాక్ ఉంటేనే ఇస్తాం, అందుకని చెప్తున్నాను.
ఓకే అండి.
సండే కూడా షాప్ టైమింగ్స్ మీకు లెవెన్ టు ఒక ఫైవ్ వరకే ఉంటుంది.
హ్మ్. ఓకే అండి.
లెవెన్ లెవెన్ థర్టీ కల్లా ఓపెన్ అయ్యి ఫైవ్ వరకే ఉంటుంది. ఆ లోపే రండి.
ఓకే అండి. రీసెల్లర్స్ ఉంటే మాత్రం తప్పకుండా ఇదే టైంకి విజిట్ చేసేయండి. ఓకే అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఇప్పుడు వచ్చేసరికి మీకు మంగళగిరి పట్టు శారీస్ అండి.
ఓకే.
మన ఈ టూ డేస్ సేల్ లో భాగంగా మంగళగిరి పట్టు శారీస్ కూడా తెచ్చేసాం.
వావ్!
ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇది blouse, plain blouse.
హ్మ్.
All over sari మీకు ప్లెయిన్ కాన్సెప్ట్ ఏనండి.
హ్మ్.
కొంచెం బోర్డర్స్ మాత్రం కొంచెం అలా కాంట్రాస్ట్ మోడల్ లాగా వస్తుంది లైట్ గా.
ఓకే అండి.
దీని మీద మీరు పెయింటింగ్స్ లేదా మీరు ప్లెయిన్ అయినా తీసుకోవచ్చు, అఫీషియల్ గా ప్లెయిన్ కూడా తీసుకోవచ్చు, లేదా బ్రష్ పెయింట్స్ డిజైన్ చేసుకోవచ్చు, హ్యాండ్ పెయింట్స్ చేసుకోవచ్చు, కస్టమైజేషన్ చేసుకోవచ్చు, టాప్ బాటమ్ చేసుకోవచ్చు, లెహంగా సెట్స్ చేసుకోవచ్చు.
సూపర్ ఉంటుంది. యెస్. హ్మ్. బ్రష్ పెయింట్స్ అవన్నీ డిజైన్ చేసుకున్నప్పుడు బావుంటుంది. యెస్.
చాలా మంది చాలా కస్టమైజేషన్ చేస్తున్నారు.
ఓకే.
ఇవి మన దగ్గర స్టాక్ ఉంటాయండి, కానీ వీడియోలో షేర్ చేయడానికి కుదరట్లేదు ఇప్పుడు.
హ్మ్.
ఈసారి కొంచెం టూ డేస్ కాబట్టి సేల్ పెట్టేది సరిపోతాయని చెప్పి వీడియోలో పెట్టేస్తున్నాను.
ఓకే.
ఇదిగో ఇవన్నీ బ్లౌజెస్ చూపించాక కాంట్రాస్ట్ మోడల్ బ్లౌజెస్ వస్తాయి అన్నింటికి.
వీటికి బ్లౌజెస్ ఉంటాయా అండి? ఓకే అండి.
ఓన్లీ ఆఫర్ ప్రైస్ ఈ టూ డేస్ మాత్రమేనండి, తర్వాత ఈ ప్రైస్ జరగద్దు మళ్ళీ. సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
Six ninety nine rupees only.
Six ninety nine weaving mistake కాదు, ఆఫర్ రేట్ ఇది.
ఓకే.
మాక్సిమం మీకు వీవింగ్ మిస్టేక్ ఈ కాస్ట్ వస్తుంది, ఎందుకంటే ఇది థౌసండ్ రూపీస్ రిటైల్ లో ట్వెల్వ్ హండ్రెడ్ కూడా ఉంటుంది.
హ్మ్. ఓకే.
మీకు ఫైన్ క్వాలిటీ కాబట్టి థౌసండ్ రూపీస్ హోల్సేల్ లో ఉండే క్వాలిటీ ఇది.
ఓకే.
థౌసండ్ లేకపోయినా సెట్ టు సెట్ తీసుకుంటే నైన్ హండ్రెడ్ కంపల్సరీ గ్యారంటీ అండి. ఈ రేట్ అయితే మీకు రాదు అసలు.
హ్మ్.
ఈ టూ డేస్ మాత్రమే ఇస్తాము, కంపల్సరీ విజిట్ చేయండి.
ఓకే అండి.
ఈ టూ డేస్ సేల్ లో హోల్సేల్ వాళ్ళ కోసం స్పెషల్ గా పెడుతున్నాం అసలు.
ఓకే. రీసెల్లర్స్ కోసం స్పెషల్ వీడియో.
అవునండి,
ఓకే.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఫ్యాన్సీ శారీస్ కుప్పడం ఫోల్డింగ్ లో అండి.
ఓకే.
ఇదిగోండి, ఇప్పుడు ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటది.
ఓకే.
ఇది పళ్ళు, బ్లౌజ్ ఏమో బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే అండి.
ఇందులో మీకు ఇంకా కలర్స్ డిజైన్స్ మొత్తం మిక్స్ అండి.
కంప్లీట్ కాంట్రాస్టింగ్.
ఇది కూడా ఇలా మిక్స్ వచ్చేస్తుంది.
ఓకే అండి.
కలర్స్ ఒక దాంట్లోనే ఎక్కువ రావు.
హ్మ్.
ఓవరాల్ గా మీకు కలర్స్ అయితే వస్తాయి, డిజైన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
కుప్పడం ఫోల్డింగ్‌లో ఉన్న ఫ్యాన్సీ శారీస్. ఇవి కూడా ఆఫర్స్‌లోనే ఉన్నాయండి?
ఇవి కూడా ఆఫర్స్ లోనే ఉన్నాయి.
ఓకే.
ఇవి పెట్టుబడికి కానీ సేల్కి కానీ చాలా బాగుంటాయి.
హ్మ్.
మీరు ఈజీగా ఇలా తీసుకెళ్ళి ఒక సెవెన్ ఎయిట్ హండ్రెడ్ దాకా అమ్మేసుకోవచ్చు మా దగ్గర తీసుకెళ్ళి.
హ్మ్.
Just four forty nine rupees అండి.
Four forty nine rupees only.
ఈ two days Special offer లో ఫోర్ ఫార్టీ నైన్ మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Wow! Beautiful.
ఇంకా బోల్డ్ అన్ని రకాలు ఉన్నాయి. మీరు వస్తే కానీ షాప్కి ఇంకా మంచి మంచి రకాలు ఇస్తాం.
ఓకే అండి. అండి నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఇవాళ మన సాటర్డే సండే సేల్ లో మీకు వచ్చేసరికి ఇదిగోండి, ఇవి వచ్చేసరికి మీకు కాటన్ శారీస్ వన్ జాయింట్ అండి.
ఓకే. రెండు ముక్కల చీరలు.
ప్యూర్ కాటన్ వస్తుంది మీకు.
హ్మ్.
ఇలా డిజైన్స్ అన్ని కూడా మీకు స్మాల్ డిజైన్స్ ఎక్కువ మంది అడుగుతున్నారు. స్మాల్ డిజైన్ క్యాటలాగ్ కొన్నాము.
ఓకే.
మాక్సిమం ఇంకా మీకు రిపీటెడ్ స్టాక్ వస్తుంది.
హ్మ్.
ఇవే డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి.
ఇవి వన్ జాయింట్ అండి. మీకు షాప్ వచ్చినా లేదా కొరియర్ అయినా ఒకటి రెండింటికి కరెక్ట్ గా జాయింట్ కూడా కరెక్ట్ గా కొట్టారు. ఎందుకంటే ఇవి మీకు ఆఫర్ రేట్ శారీస్ అంటారు.
ఓకే. జాయింట్ ఎక్కడైనా రావచ్చు.
జాయింట్ ఎక్కడైనా రావచ్చు. కొన్నిసార్లు జాయింట్ కొంచెం సరిగ్గా కుట్టకపోవడం అలా ఉంటుందండి. ఎందుకంటే ఇవి special offer price four sarees five hundred rupees అండి.
Four saris five hundred rupees only.
అవునండి, only four sarees five hundred rupees.
Okay.
ఇలాంటి ఆఫర్ స్టాక్ లో అక్కడక్కడ డ్యామేజెస్ లేదా మీకు ఏంటంటే సరిగ్గా కుట్టడం పోవడం అలా ఉంటది.
హ్మ్.
మీకు బయట చెప్పరు, మన దగ్గర జెన్యున్ గా చెప్పేస్తాం.
హ్మ్.
ఎందుకంటే మళ్ళీ ఆర్డర్ చేసుకున్నాక ఇలా వచ్చింది అలా వచ్చింది అంటారని చెప్పి చెప్తున్నాను. Only four sarees five hundred rupees.
okay అండి. Okay.
కనుక మినిమం త్రీ ఫోర్ టెన్ కావాలంటే టెన్, ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చేస్తాం.
ఓకే.
అసలు మిస్ చేసుకోండి. ప్యూర్ కాటన్ వస్తుంది వితౌట్ బ్లౌజ్ అండి.
ఓకే. ఓకే అండి. అండి నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మీకు త్రీ పీస్ సెట్లు అండి.
ఓకే.
త్రీ పీస్ సెట్ మంచి ఆఫర్ ప్రైజెస్ లో వచ్చాయి.
హ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు టాప్, ఇదిగోండి మీకు బాటమ్ వచ్చేసరికి ఇది బాటమ్ కూడా వర్క్ ఇస్తాడు.
ఓకే.
దీనికి దుప్పటా వచ్చేసరికి క్రష్ బాండేజ్ లో దుప్పటా బాండేజ్ లో.
ఓకే. బాందిని దుపట్టా. ఎస్.
ఇంకొకటి ఓపెన్ చేస్తా. దీనికైతే బెనారస్ దుప్పటా వచ్చింది.
ఓకే.
టాప్ కూడా ఇదిగోండి, ఇదిగోండి, ఇది వచ్చేసరికి టాప్.
యోక్ ప్యాటర్న్‌లో వచ్చేసి వర్క్.
సైజెస్ మాత్రం లాట్ కదండి, ఎక్కువ ఓన్లీ టూ సైజెస్ ఇస్తాడు లాట్ అంటే.
ఓకే.
కాబట్టి ఈసారి ఓన్లీ టూ సైజెస్ ఇచ్చాడు, ఎమ్ ఎల్.
హ్మ్.
అది కూడా ఎక్స్ఎల్ తక్కువ ఇచ్చాడు, స్టాక్ ఉన్నాయో లేదో కూడా తెలియదు ఎక్స్ఎల్.
ఓకే. మంచి బెనారసి దుపట్టా వచ్చింది.
ఇదిగోండి, ఇది ఇంకొకటి.
వావ్! ఓకే అండి.
ఇది కూడా టూ డేస్ స్పెషల్ offer అండి సేల్స్ వాళ్ళ కోసం.
రాణి pink with yellow combination bandhani dupatta.
ఈ టూ డేస్ లో వస్తేనే స్టాక్ ఉంటది.
హ్మ్.
ఇంకా తర్వాత వస్తే స్టాక్ అయితే మర్చిపోండి, ఈ రేట్లు ఈ ఆఫర్ మళ్ళీ దొరకదు.
ఓకే.
చాలా బాగుంది. ఇదిగోండి,
Yeah! Fabric also super good అండి.
ఇది వచ్చేసరికి
మంచి dark green with maroon combination.
Bottom, ఇది సీక్వెన్స్ దుపట్టా.
Okay,
ఇలాగా లాట్ అంటే మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ లో వస్తుంది. దుపటాస్ మారిపోయినాయి మీరు చూసుకోవచ్చు.
ఎస్.
ఇది లైట్ పేస్టల్.
ఓకే,
దీనికి వచ్చేసరికి మీకు బెనారస్ దుపట్టా ఇచ్చాడు.
Banarasi big size dupatta వస్తుంది,
Banaras dupatta bottom.
సెల్ఫ్లోనే బాటమ్ వస్తుంది.
ఎం అండ్ ఎల్ అండి. మీరు సేల్ చేసుకున్న వాళ్ళకైతే హ్యాపీ, మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ పెట్టాం.
ఓకే ఓకే అండి.
ఇది వచ్చేసరికి ఇంకొకటి మీకు టాప్ బాటమ్ గ్రీన్ వస్తుంది.
యా, బాటిల్ గ్రీన్ యోక్ ప్యాటర్న్లో అయితే ప్రతి డ్రెస్సెస్కి యోక్ ప్యాటర్న్లో మంచి హైలైటింగ్ వర్క్స్ ఉన్నాయి. ఓకే అండి.
ఇంకొకటి మెరూన్.
యా, యోక్ ప్యాటర్న్లో వర్క్ అయితే ఉందండి. దీనికి వచ్చేసి కాంట్రాస్టింగ్లో ఎల్లో కలర్లో బాటమ్.
ఇదిగోండి, దీనికి వచ్చేసరికి కొంచెం డిజిటల్ న్యూ మోడల్ దుపట్టాస్ అండి ఇవన్నీ కూడా.
యా, అవును, క్రష్ ప్యాటర్న్ వస్తుంది.
ఓన్లీ ఆ దుపట్టా కొనాలంటేనే చాలా కాస్ట్ ఉంది. ఇది ఇంకొకటి.
ఓకే, contrasting bottom,
ఇది వచ్చేసరికి మీకు బాటమ్ dupatta చూసుకోవచ్చు. ఇది open
multi colour dupatta. Wow, beautiful అండి,
ఇది ఓపెన్ చేస్తున్నా చూడండి ఎంత బాగుంటుందో. క్రష్ ఉంది మీకు, ఏదో న్యూ మోడల్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు చూడండి, మోడల్ సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది మీకు దుపట్టా.
సూపర్. అవును, అలా ఉంది. యా,
ఇవన్నీ కూడా ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి. Just only just four forty nine rupees మాత్రమే.
ఓకే, చక్కగా రెడీ టు వేర్ అండి. మంచి three piece sets four forty nine rupees only.
M and M and L అంతే.
Okay, sizes కూడా M and L.
ఎక్స్ఎల్ Stock ఉన్నాయో లేదో కూడా చెప్పలేము. ఎం అండ్ ఎల్ అయితే కంపల్సరీ స్టాక్ ఉంటాయి. సేల్స్ వాళ్ళ కోసమే మీరు ఎన్నైనా తీసుకోండి. మళ్ళీ ఆఫర్ ప్రైస్ ఇలాంటి డ్రెస్సులు మళ్ళీ కనపడవు మీకు, అంత బాగున్నాయి, అసలు మిస్ చేసుకో.
Okay ఓకే అండి. ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మీకు బాక్స్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
Okay
Only back to back అండి. Back to back box items మన దగ్గర చాలా బ్రాండ్స్ ఉంటాయి, ప్లస్ చాలా రకాలు ఉంటాయి. ఎప్పుడు మీకు వీడియోలో తక్కువ రకాలు షేర్ చేస్తాను, ఎందుకంటే హోల్సేల్ పర్పస్ వాళ్ళకి ఓన్లీ బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి స్టాక్ వెళ్ళిపోద్ది.
ఓకే
ఫాస్ట్ మూవింగ్ మళ్ళీ వీడియోలో షేర్ చేస్తా, ఈ స్టాక్ ఉంటే వన్ డేలోనే అని చెప్పి ఎప్పటికప్పుడు మారిపోతుంటాయి రోజు. ఇప్పుడు ఈ రోజు వచ్చిన మోడల్స్ చూపిస్తున్నాను అది కూడా.
ఓకే అండి.
ఇవన్నీ కూడా బ్లౌజ్ వర్క్ మోడల్స్ అండి. బ్లౌజ్ వర్క్ మోడల్స్ వచ్చేసి ఇవాళ ఈ క్రిస్మస్ కి బ్లౌజ్ వర్క్ మోడల్స్ ఎక్కువ తీసుకుంటారు.
వావ్.
ఇది వచ్చేసరికి ఫస్ట్ ఐటమ్ చూసుకోవచ్చు. ఇలాగా మీరు జార్జెట్ మీద షుగర్ స్టోన్, దాని మీద మీకు థ్రెడ్ వర్కింగ్ బ్లౌజ్.
ఎస్.
ఇదేమో సెకండ్ ఐటమ్ చూసుకోవచ్చు. దీనికి డిజిటల్ మీద మళ్ళీ ఫాయిల్ ప్రింట్ వచ్చి దాని మీద వర్క్ ఇచ్చాడు. third item వచ్చేసరికి చూసుకోవచ్చు, మగ్గం మగ్గం వర్క్ టైప్ ఇచ్చాడు బ్లౌజ్.
Okay, sequence work. ఓకే అండి.
ఇంకా అవే కాదు, ఇంకొక మోడల్ కూడా వచ్చింది. ఇవేవి నేను ప్రైజెస్ చెప్పట్లేదండి వీడియోలో,
ఓకే, సర్ప్రైజ్.
అర్థం అర్థం చేసుకోండి. ఎందుకంటే హోల్సేల్ చేసే ఏంటి షాప్ లో వాళ్ళకి అను మళ్ళీ ఇంటి దగ్గర అమ్ముకున్న వాళ్ళకి మీకు ఇబ్బంది అయిపోద్ది.
ఓకే.
నేను ఒక రేట్ చెప్తాను, మళ్ళీ మీరు తీసుకెళ్ళి మీరు మార్జిన్ యాడ్ చేసుకుని అమ్మాలి కదా, మళ్ళీ మీ కస్టమర్స్ మిమ్మల్ని అడుగుతారు కదా ఎంతే ఉంది అని చెప్పి అక్కడ.
Yes.
అందుకని చెప్పి మీకు ప్రైస్ లీక్ అవ్వకుండా ఇలాంటి ఐటమ్స్ అన్ని మన దగ్గర ఉంటాయని చెప్పి జస్ట్ ఒక శాంపుల్ మీకు షేర్ చేస్తాను.
ఓకే.
స్టార్టింగ్ అరౌండ్ ఒక four twenty five four forty five నుంచి ఉంటాయి ఇందులో.
మీకు ఫైవ్ ఫిఫ్టీ, సిక్స్ హండ్రెడ్ చాలా రకాలు ఉన్నాయి. ఇవనే కాదు, షాప్ వస్తే మా దగ్గర బాక్స్ ఐటమ్స్ లో ఇంకా నంబర్ ఆఫ్ రకాలు ఉంటాయి.
ఓకే
మీరు షాప్ రండి, మా విజిట్ చేయండి, మా కలెక్షన్ చూడండి. కస్టమర్స్ కి చాలా బాగుంటుంది. మీరు సేల్ చేసి వన్స్ మా దగ్గర తీసుకెళ్లి సేల్ చేస్తే కనుక మళ్ళీ మళ్ళీ రిపీట్ రావాల్సిందే, కానీ మీకు అసలు ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే ఓకే అండి. అండి నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ధర్మవరం పట్టు శారీస్ అండి, with Kanchi border, all over saree weaving అండి.
Okay, వావ్, బ్యూటిఫుల్ అండి, సూపర్.
ఇదిగోండి, వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ మోడల్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఆల్ ఓవర్ శారీ కూడా మీకు మొత్తం కూడా brocade weaving plus Kanchi border వస్తుంది.
ఓకే సార్.
ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ వీవింగ్ చూసుకోవచ్చు విత్ కుట్టు బోర్డర్, కాంట్రాస్టింగ్ బోర్డర్ అండి.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్ చార్ట్ చూసుకోవచ్చు. మోస్ట్ ట్రెండింగ్ ఆరెంజ్, ఇదిగోండి రెడ్, ఇదిగోండి మళ్ళీ కూడా మీకు లక్స్ గ్రీన్ వస్తుంది. ఇదిగోండి గ్రీన్.
ఓకే, ప్రతి దానికి కాంట్రాస్టింగ్ బార్డర్స్ సార్?
అవును, ప్రతి దానికి contrasting borders, contrasting pallus and blouse వస్తుంది.
Wow, royal blue.
ఇదిగోండి orange, ఇలా కలర్ చార్ట్ మొత్తం కూడా వస్తుంది.
Okay
ఇంకా స్టాక్ చాలా ఉంటుంది. జస్ట్ నేను చెప్పే కదా శాంపుల్ ఒక ఎయిట్ టెన్ అంతే చూపిస్తాం వీడియోలో. షాప్ వస్తే ఇంకా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. Only just seventeen hundred and ninety nine rupees మాత్రమేనండి ఈ ధర్మవరం పట్టు శారీస్ వచ్చేసరికి.
ఓకే,
ఈ అయితే కొంచెం స్టాక్ ఉన్నంత వరకు ఇస్తాం, ఎందుకంటే పట్టు కాబట్టి మీకు four five days దాకా ఉంటుంది స్టాక్.
yes, ఓకే అండి,
అదే ఫ్యాన్సీ తక్కువ రేట్ అనుకుని వన్ టూ డేస్ అయిపోతాయి, ఎందుకని చెప్తారు.
ఓకే అండి. సార్ నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ బెడ్షీట్స్ తెచ్చేసానండి మీకోసం, చూసుకోవచ్చు.
Okay,
ఇలాగ డిజైన్స్ చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. మీకు డిజిటల్ సెవెంటీ, మీకు రియల్ గా ఒక పిక్చర్ అలా ఉంటుంది, వాల్ పేపర్ రియల్ పిక్చర్ అలా ఉంటుంది, అలా ఉంటుంది చూసుకోవచ్చు.
yeah, five D prints.
ఇంకా మీకు Colours designs చాలా ఉంటాయండి. ఇదిగోండి, ఇది ఇంకొక ట్రెండింగ్ డిజైన్ చూసుకోవచ్చు. ఇవే కాదు, మీరు ఇంకా షాప్ వస్తే ఇంకా చాలా ఉంది.
Wow,
ఇదిగోండి ఇక్కడ two with two pillow covers అండి.
ఓకే,
ఇవి వచ్చేసరికి మార్కెట్ లో అందరూ కింగ్ సైజ్ ఒకటే అమ్ముతున్నారు, సిక్స్ బై సిక్స్ కస్టమర్స్ వదిలేశారు. కానీ మీకోసం నేను స్పెషల్ సిక్స్ బై సిక్స్ లో తెచ్చాను ఎక్కువ.
wow,
nine by nine కూడా తెచ్చాను, సిక్స్ బై సిక్స్ కూడా కవర్ చేశాను.
ఓకే,
ఇదిగోండి ఇంకా మీకు ఇదిగోండి ఇక్కడ పిక్చర్ చూసుకోవచ్చు, ఇంకా ఉంటాయి మీకు.
yes, dolphins,
ఇంకా ప్రతిదీ ఓపెన్ చేస్తే ఇబ్బంది అయిపోద్ది అని చెప్పి ఇదిగోండి ఇలా ఇంకా చాలా ఉన్నాయి స్టాక్.
yeah, dinosaur,
జస్ట్ శాంపుల్ గా చూపిస్తున్నాను. ఇది పికాక్ వచ్చింది, ఇదిగోండి.
birds, wow, snow.
ఇవన్నీ వచ్చేసరికి మీకు సిక్స్ బై సిక్స్ అయితే కనుక ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
ఓకే
నైన్ బై నైన్ అయితే కనుక మీకు వచ్చేసరికి seven hundred and forty nine rupees మాత్రమే.
ఓకే అండి,
మార్కెట్ లో థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఎంఆర్పి అయితే దీనికి ఇదిగోండి సిక్స్ బై సిక్స్ కి టూ థౌసండ్ ఉంది మీకు ఎంఆర్పి. నేను సిక్స్ ఫైవ్ నైన్టీ నైన్ కి ఇస్తున్నాను ఓన్లీ.
ఓకే అండి,
అస్సలు మిస్ చేసుకోవద్దు, స్టాక్ ఉన్నంత వరకే. మాక్సిమం ఎన్ని రోజులు స్టాక్ ఉంటే అన్ని రోజుల వరకే వస్తుంది ఆఫర్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో వచ్చేసరికి అన్ని కూడా స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ పెట్టేశాము. ఈ సాటర్డే సండే అసలు మిస్ చేసుకోవద్దు. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి విజయవాడ వన్ టౌన్ శివాలయం స్ట్రీట్, nooka chinna subbarao. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.
thank you అండి.